హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఒక కోడ్ ఎగ్జాంపుల్ చూద్దాము లీనియర్ రిగ్రెషన్కి. సో ముందు వీడియోస్లో మనం ఆల్రెడీ లీనియర్ రిగ్రెషన్ ఇంకా లీనియర్ రిగ్రెషన్ తాలూకా మ్యాథ్ డిస్కస్ చేసుకున్నాము. సో ఒకవేళ మీరు మిస్ కనుక అయితే అది చెక్ చేయండి. సో ఈ వీడియోలో మనం ఒక లీనియర్ రిగ్రెషన్ ప్రాబ్లమ్ని ఎలా కోడ్ చేయాలో చూద్దాం. మన దగ్గర శాలరీ డేటా సెట్ ఒకటి ఉందన్నమాట. అందులో మన ఇన్పుట్ ఫీచర్ ఏంటంటే years of experience and the corresponding output feature అనేది శాలరీ అనమాట. ఇన్ జనరల్ చూస్తే ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ శాలరీ కూడా పెరుగుతూ ఉంటుంది. ఓకే, సో దీన్ని మీరు కైండ్ ఆఫ్ లీనియర్ డేటా అనుకోవచ్చు. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the time ఇది ఇంక్రీజ్ అయ్యే కొద్దీ శాలరీ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి సో ప్లాట్ అనేది ఒక లీనియర్ డేటాలా ఉంటుంది. సో సపోజ్ తీసుకున్నాం అనుకోండి, ఇది ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అండ్ ఇది మన శాలరీ అనుకున్నాం అనుకోండి. సో డేటా అనేది ఒక రియల్ వరల్డ్ డేటా అనేది కొంత ఇలా కనిపిస్తుంది, ఎందుకంటే ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ శాలరీ కూడా ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి. సో అందుకే ఇలాగ ఒక లీనియర్ డేటాలా కనిపించింది అనమాట. ఇలాంటి కైండ్ ఆఫ్ లీనియర్ డేటాకి మనం ఆబ్వియస్లీ లీనియర్ రిగ్రెషన్ అప్లై చేయొచ్చు కదా, అందుకే ఎలా అప్లై చేయాలో చూద్దాం ఈ పర్టికులర్ డేటా సెట్ మీద. సో ఫస్ట్ మనం all the required libraries import చేసుకుంటున్నాము, like NumPy, Matplotlib and pandas. తర్వాత పాండాస్ యూస్ చేసి ఈ పర్టికులర్ సిఎస్వి ఫైల్ని రీడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తే use cols equal to 1, 2 అని ఇచ్చాను. ఎందుకంటే ఈ పర్టికులర్ డేటా సెట్ని చూద్దాం. ఈ డేటా సెట్లో ఫస్ట్ కాలం వచ్చేసి జస్ట్ ఇండెక్స్ అనమాట. సో ఆ రో తాలూకు ఇండెక్స్ ఉంది. వేరే సెకండ్ కాలం వచ్చేసి years experience and third column వచ్చేసి salary. So use cols 1 and 2 అంటే ఫస్ట్ కాలం కాకుండా ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇంకా శాలరీ అనేది నాకు కావాలి అని చెప్తున్నాను అనమాట. అలాగా మీకు only some sub part of columns మీకు కావాలనుకుంటే ఇలా నెంబరింగ్ ఇవ్వచ్చు అనమాట. సో ఇక్కడ నాకు కావాల్సిన కాలమ్స్ 1 ఇంకా 2, అందుకే ఇక్కడ నెంబరింగ్ ఇచ్చాను. ఓన్లీ ఆ కాలమ్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. ఇప్పుడు నేను ఇది ఇవ్వలేదు అనుకోండి, ఈ ఎక్స్ట్రా కాలం కూడా వచ్చేస్తుంది మనకి. అది మనకు అవసరం లేదు కాబట్టి నేను జస్ట్ అది ఇగ్నోర్ చేస్తున్నాను. సో ఇప్పుడు డిఎఫ్ ప్రింట్ చేస్తే మన దగ్గర ఇవి డేటా పాయింట్స్, మన దగ్గర ఉన్న పాయింట్స్ అనమాట. సో టోటల్ ఈ డిఎఫ్ కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తే 30 పాయింట్స్ ఉన్నాయి మన దగ్గర. అండ్ ఎప్పుడైనా సరే మీకు జస్ట్ ఎలా ఉందో డేటా చూసుకోవడానికి టాప్ 5 ఎలిమెంట్స్ చూడాలనుకోవచ్చు. అలాంటి టైంలో మీకు df.head use చేసుకోవచ్చు. df.head ఏంటంటే టాప్ 5 రోస్ని ఇచ్చింది. అండ్ బేసికల్గా ఇదే ఎప్పుడు ఫాలో అవుతాము. ఫస్ట్ అవుట్పుట్ కాలమ్ని తీసుకెళ్ళి వైలో పెడతాము అండ్ ఇన్పుట్ కాలమ్స్ని తీసుకెళ్ళి ఎక్స్లో పెడతాము. So df.iloc. So ఈ ఐఎల్ఓసి అంటే ఏంటి, లైక్ మీకు ఈ పాండాస్, నంపై ఇంకా మ్యాట్ప్లాట్లిబ్ తాలూకా లింక్స్ పెడతాను. అవి నా ఇంగ్లీష్ ఛానల్లో ఆల్రెడీ డిస్కస్ చేశాను. సో అంటే Machine Learning క్విక్గా చెప్పాలని చెప్పేసి నేను లైక్ అవేమి Telugu లో డిస్కస్ చేయకుండా వచ్చేసాను, బట్ మీరు ఆ ఇంగ్లీష్ వీడియోస్ చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోయింది. ఓకే, మీకు అవి డిస్క్రిప్షన్లో పెడతా, మీరు చెక్ చేయొచ్చు. సో ఈ ఐఎల్ఓసి సింపుల్గా ఏం చేస్తుందంటే ఈ కాలమ్ నెంబర్స్, కాలమ్స్కి స్పెసిఫిక్ ఇండెక్సెస్ ఉంటాయి కదా, ఇక్కడ కాలమ్ ఏంటి, ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇంకా శాలరీ, ఇవి యాక్చువల్ ఇండెక్సెస్. బట్ ఈ యాక్చువల్ ఇండెక్సెస్ కాకుండా నెంబర్డ్ ఇండెక్సెస్తో మీరు యాక్సెస్ చేయాలనుకుంటే అప్పుడు ఐఎల్ఓసి యూస్ చేయొచ్చు. ఓకే, సో ఇక్కడ చూసుకుంటే ఐఎల్ఓసి నాకు ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనే కాలమ్ ఎక్స్లో కావాలి, అందుకే 0 స్లైస్, లైక్ ఇక్కడ స్లైసింగ్ యూస్ చేస్తున్నాము. 0 to 1 అంటే ఫస్ట్ కాలమ్ ఒక్కటే సెలెక్ట్ అయ్యింది, అది తీసుకెళ్ళి ఎక్స్లో పడుతుంది. వెరాజ్ వైకి మనం అవుట్పుట్ కాలమ్ ఒక్కటే కావాలి కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా 1 అని ఇస్తున్నాను. అప్పుడు ఈ వైలో శాలరీ కాలమ్ ఉండిద్ది అనమాట. సో ఇక్కడ చూసుకుంటే X dot shape 30, 1. Okay, ఎందుకంటే ఫస్ట్ కాలమ్ ఒక్కటే ఉంది కాబట్టి. సిమిలర్లీ why అనేది ఇదనమాట, ఇందులో ఓన్లీ కరస్పాండింగ్ శాలరీస్ ఉన్నాయి. సో why తాలూకు షేప్ చూస్తే మీకు 30 ఉండిద్ది. సో ఇక్కడ ప్రింట్ చేసి చూద్దాము. సో ఇక్కడ చూసుకుంటే వై తాలూకు షేప్ 30, ఉంది, అంటే ఇందులో 30 వాల్యూస్ ఉన్నాయి, ఈచ్ డేటా పాయింట్కి the corresponding salary అనమాట. సో బేసికలీ ఇక్కడ 30, 1 ఉంది. అది ఎందుకంటే లీనియర్ రిగ్రెషన్ మెథడ్ ఒకటి ఉండిద్ది ఎస్కేలర్న్లోని. ఆ ఎస్కేలర్న్లోని మెథడ్ ఇన్పుట్ ఇలా యాక్సెప్ట్ చేస్తుంది అనమాట. 30, నెంబర్ ఆఫ్ కాలమ్స్ ఎన్ని అయితే అన్ని అన్నట్టు ఈ సైజ్ సెకండ్ డైమెన్షన్ ఉండాలన్నమాట. ఇక్కడ మన దగ్గర ఓన్లీ 1 ఫీచర్ ఉంది కాబట్టి ఇది 1. ఫర్ సపోజ్ 2 ఫీచర్స్ ఉంటే ఇది 2, 3 ఫీచర్స్ ఉంటే ఇది 3, అలా మారుద్ది అనమాట. సో ప్రస్తుతానికి మన దగ్గర ఓన్లీ 1 ఫీచర్ ఒక్కటే ఉంది కాబట్టి ఇది 30, 1 అని చెప్పి చూపిస్తున్నాను. అవుట్పుట్ ఒకటే కాలం కాబట్టి 30 డైరెక్ట్గా అలా ఇచ్చేయచ్చు. ఓకే, సో అందుకు ఈ రెండు పాస్ చేసి ఫస్ట్ డైరెక్ట్గా లీనియర్ రిగ్రెషన్ మోడల్ బిల్డ్ చేసే ముందు మనం ఏం చేయాలి, మోడల్ని ట్రైన్ ఇంకా టెస్ట్ కింద స్ప్లిట్ చేయాలి. దీని గురించి మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం కదా. ఇన్ జనరల్ 3 రేషియోలు ఉంటాయి, ఒకటి 80-20, ఇంకోటి 75-25 అండ్ ఇంకోటి 70-30. అండ్ ఎలా స్ప్లిట్ చేస్తాము, ర్యాండమ్గా స్ప్లిట్ చేస్తాం. ఎందుకంటే మనకి డేటా అనేది ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవ్వాలి కాబట్టి మనం ర్యాండమ్ స్ప్లిట్ అనేది ఫాలో అవుతాం. సపోజ్ ఇది మన డేటా అనుకోండి, ఈ పర్టికులర్ డేటాకి మనం ఫస్ట్ ఇలాగా ఈ పార్ట్ని మనం డీట్రైన్ అండ్ ఈ పార్ట్ని మనం డీటెస్ట్ అని చెప్పి స్ప్లిట్ చేసాం అనుకోండి, అప్పుడు మోడల్కి సరిగ్గా అర్థం కాదనమాట డేటా. ఎందుకంటే మేబీ ఇలాంటి కైండ్ ఆఫ్ డేటాలో మోడల్ బాగా అర్థం చేసుకోవచ్చేమో, బట్ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఫర్ సపోజ్ డేటా అనేది కొద్దిగా కర్వ్డ్గా ఉందనుకోండి ఇలాగా. సో ఈ డేటా చూసుకుంటే మనకి స్ట్రైట్గా లేదు, లీనియర్ డేటాలా లేదు, కొద్దిగా కర్వ్డ్ డేటాలా ఉంది. ఇలాంటి టైంలో మనం డీట్రైన్ ఇంకా డీటెస్ట్ అనేది ఇలా స్ప్లిట్ చేసాం అనుకోండి, అంటే ఈ పార్ట్ వచ్చేసి డీట్రైన్ అండ్ ఈ పార్ట్ వచ్చేసి డీటెస్ట్ కింద స్ప్లిట్ చేసాం అనుకోండి, అప్పుడు మోడల్ ఏమనుకునేది అంటే ఈ డేటా అంత స్ట్రైట్ లైన్లో ఉంది అన్నట్టు అనుకునేది. ఓకే, సో అలాగా మనకి క్లియర్గా మోడల్కి తెలియజేయాలంటే మొత్తం అన్ని పార్ట్స్ నుంచి మనకి ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అయిన డేటా కావాలి. అలా రావాలంటే మనం ర్యాండమ్గా స్ప్లిట్ చేయాలి ఇన్స్టెడ్ ఆఫ్ ఇలా కంటిన్యూస్ స్ప్లిట్టింగ్. ఇలా సర్కిల్ చేసిన పాయింట్స్ అన్ని టెస్టింగ్, రిమైనింగ్ అన్ని ట్రైనింగ్ డేటా అనమాట. ఇలా చేస్తే అప్పుడు ఆ స్ప్లిట్టింగ్ అనేది ఒక మంచి స్ప్లిట్టింగ్ అవుతుంది అనమాట. సో ఇవి చూసుకుంటే ఈ పాయింట్స్ అనేవి అన్ని ఏరియాస్ నుంచి కవర్ అవుతున్నాయి. టెస్టింగ్ డేటా కవర్ అవుతుంది అండ్ ఆల్సో ట్రైనింగ్ డేటా కూడా అన్ని ఏరియాస్ని కవర్ చేస్తుంది అనమాట. ఇలాంటి స్ప్లిట్టింగ్ ఒక మంచి స్ప్లిట్టింగ్ అని చెప్పుకోవచ్చు అనమాట. అందుకే మనం ర్యాండమ్ స్ప్లిట్టింగ్ ఫాలో అవుతాం. అలా చేయడానికి మనం ట్రైన్ టెస్ట్ స్ప్లిట్ యూస్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ట్రైన్ టెస్ట్ స్ప్లిట్ యూస్ చేస్తున్నాము. ఫస్ట్ ఇన్పుట్ కాలం, అదే మన దగ్గర ఏవేవైతే ఇన్పుట్స్ ఉన్నాయో ఆ ఇన్పుట్స్ పంపించాలి, అది X and then Y. And test size మనం ఇక్కడ 0.25 ఇస్తున్నాము. అంటే 1/4 of the data points testing data సెట్లో ఉంటాయి, remaining 3/4 of the points training data సెట్లో ఉంటాయి. అంటే 25% in testing data set and remaining 75% in training data set అనమాట. ఇక్కడ ర్యాండమ్ స్టేట్ ఈక్వల్ టు 2 అని ఇచ్చాను. ర్యాండమ్ స్టేట్ అనేది ఏంటంటే మీకు నెక్స్ట్ టైం కూడా సేమ్ ర్యాండమ్ ఆర్డర్లో డేటా అనేది స్ప్లిట్ అవ్వాలనుకున్నారు అనుకోండి, అప్పుడు మీరు ర్యాండమ్ స్టేట్ ఇవ్వాలన్నమాట. సపోజ్ ఈ లైక్ ఫస్ట్ టైం మీకు ఒక ఆర్డర్లో స్ప్లిట్ అయ్యి సెకండ్ టైం ఇంకో ఆర్డర్ అయినా పర్లేదు అనుకుంటే ర్యాండమ్ స్టేట్ని ఇగ్నోర్ చేయొచ్చు. సో మీకు ఒకవేళ డేటా స్ప్లిట్ అనేది ఎప్పుడు ఈక్వల్గా ఉండాలనుకుంటే అప్పుడు ర్యాండమ్ స్టేట్ ఖచ్చితంగా మెన్షన్ చేయాలన్నమాట. ఇక్కడ ఎక్స్ ట్రైన్ చూసుకుంటే ఎక్స్ ట్రైన్ తాలూకు షేప్ 22, ఈ 22 అనేది 75% of 30. Okay, and similarly X test taluka shape వచ్చేసి 8, 1. అండ్ సిమిలర్గా ఎక్స్ why train, ఎందుకంటే ఎన్ని ట్రైనింగ్ డేటా పాయింట్స్ ఉంటాయో వాటన్నిటికీ అవుట్పుట్స్ ఉంటాయి కాబట్టి ఇది why train కూడా 22 అండ్ why test అనేది 8 ఉంటాయి అన్నమాట. సో మనం డిస్కస్ చేసుకున్నాం కదా ఏంటి MachinLearning అల్గోరిథంలో 3 స్టెప్స్. ఫస్ట్ వచ్చేసి హైపోథసిస్, సెకండ్ వచ్చేసి లాస్ ఫంక్షన్ అండ్ థర్డ్ వచ్చేసి ఆప్టిమైజర్. సో ఈ 3 స్టెప్స్ మనం ఇండివిజువల్గా డిస్కస్ చేసుకున్నాము. ఇవన్నీ కోడింగ్ చేయడానికి మనం పెద్ద పెద్ద కోడ్స్ ఏం రాయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూసుకుంటే from sklearn.linear model import linear regression. So ఈ ఒక్క లైన్ రాసి ఈ లీనియర్ రిగ్రెషన్ని యూస్ చేసుకుంటే ఇందులోనే మొత్తం ఆల్రెడీ ఇంప్లిమెంటెడ్ అనమాట. హైపోథసిస్ అండ్ ఇంకా లాస్ ఫంక్షన్ అండ్ ఇంకా ఆప్టిమైజర్. మనం ఏవేవైతే డిస్కస్ చేసుకున్నామో ఆ ప్రాసెస్ అంతా ఇక్కడ జరిగిపోయింది. సో మనం జస్ట్ ఏం చేయాలంటే మన ట్రైనింగ్ డేటాని ఫిట్ మెథడ్కి పాస్ చేయాలి. సో ఎప్పుడైతే మనం ట్రైనింగ్ డేటాని ఫిట్ మెథడ్కి పాస్ చేస్తామో మొత్తం ట్రైనింగ్ ప్రాసెస్ అంతా జరిగిపోయింది అనమాట. ఓకే, సో వన్స్ ఇలా పాస్ చేయగానే మొత్తం ట్రైనింగ్ ప్రాసెస్ జరిగిపోయి మనకి ఇంటర్సెప్ట్ అంటే ఏంటి, y equal to mx plus c ఉంది కదా, సి అనేది intercept, or theta naught plus theta one x అని రాసుకున్నాం అనుకోండి, టీటా నాట్ అనేది ఇంటర్సెప్ట్. ఓకే, ఇనీషియల్గా ఈ డేటాకి ఫర్ సపోజ్ మోడల్ అనేది ఇలా గీసింది అనుకోండి లైన్, ఇది ర్యాండమ్ లైన్. ఇనీషియల్ ర్యాండమ్ లైన్కి some MNC or theta naught and theta one values ఉంటాయి. మనం theta naught and theta one రాసుకున్నాము ఇక్కడ for suppose. So random theta naught theta one values ఉంటాయి. అవి ఆబ్వియస్లీ ఎర్రర్ ఎక్కువ చూపిస్తాయి కదా. సో స్లోగా ఆప్టిమైజర్ ఏం చేస్తుంది, ఈ లైన్ని అడ్జస్ట్ చేసిద్ది, ఇలాగా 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 ఇలా అడ్జస్ట్ చేసి లాస్ట్కి సమ్ లైన్ ఇలా తెచ్చిద్ది అనమాట. ఇప్పుడు వీటికి కరస్పాండింగ్ టీటా నాట్ ఇంకా టీటా వన్ వాల్యూస్ ఉంటాయి కదా, ఈ పర్టికులర్ వాల్యూస్ అంటే మొత్తం లీనియర్ రిగ్రెషన్ మొత్తం అప్లై చేసేసాక మనకి ఉండే టీటా నాట్ ఇంకా టీటా వన్ వాల్యూస్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో టీటా నాట్ అనేది ఇంటర్సెప్ట్ కింద వచ్చింది, టీటా వన్ అనేది coefficient of the input features. Okay, so ఇక్కడ చూసుకుంటే మోడల్ డాట్ ఇంటర్సెప్ట్ అంటే ఈ టీటా నాట్ని చూపిస్తుంది అనమాట. అంటే మొత్తం అడ్జస్ట్ చేసాక ఉన్న టీటా నాట్. సో ఇక్కడ టీటా నాట్ ఏంటి 22,915. అండ్ సిమిలర్లీ కోఎఫిషియంట్ అంటే ఇక్కడ మనకు ఓన్లీ వన్ ఫీచర్ ఉంది కాబట్టి ఓన్లీ వన్ కోఎఫిషియంట్ మాత్రమే ఉంటుంది, అదే టీటా వన్. సో టీటా వన్ తాలూకు వాల్యూ 9518 అనమాట. సో ఇవి టీటా నాట్ ఇంకా theta one values after training. And మీకు మోడల్ డాట్ స్కోర్ అని చెప్పేసి మనం మోడల్ ఎంత బాగా పర్ఫామ్ చేస్తుందో ఈ స్కోర్ బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. So X train comma Y train score వచ్చేసి 0.97 ఉంది, అంటే ట్రైనింగ్ డేటా మీద చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది. సిమిలర్గా టెస్టింగ్ డేటా మీద చూస్తే 88 ఉంది. సో మనం ఓకే అని చెప్పొచ్చు, మరీ చాలా గొప్ప మోడల్ అని ఓకే గుడ్ మోడల్ అని చెప్పేసి చెప్పచ్చు అనమాట. ఎందుకంటే ఇందు మీద ట్రైనింగ్ డేటా మీద ఆబ్వియస్లీ ఆ డేటా ఆల్రెడీ చూసింది కాబట్టి దాని మీద మంచి స్కోర్ ఇచ్చింది. టెస్టింగ్ డేటా మీద కూడా రీజనబుల్ స్కోర్ ఇస్తుంది. ఓకే, సో బేసికలీ ఈ స్కోర్ ఏంటి అనేది మీకు ఒక డౌట్ ఉండొచ్చు. దీన్ని మనం R2 score అంటాం అనమాట. కొంతమంది మేబీ యాక్యురసీ అన్నట్టు అనుకోవచ్చు, కానీ యాక్యురసీ కాదు. ఎందుకంటే యాక్యురసీ అనేది ఏంటి, యాక్యురసీ మీకు డెఫినేషన్ కొద్దిగా తెలిస్తే అదేంటంటే total number of data points, ఇది డినామినేటర్లో ఉండింది. న్యూమరేటర్లో ఏంటంటే కరెక్ట్లీ ప్రిడిక్టెడ్ పాయింట్స్. టోటల్ మన దగ్గర ఉన్న డేటా పాయింట్స్లో ఎన్ని కరెక్ట్గా ప్రిడిక్ట్ అయ్యాయి అన్నది యాక్యురసీ చెప్తుంది అనమాట. ఇక్కడ కరెక్ట్ ప్రిడిక్షన్ అనేది ఒక 5 డిఫరెన్స్ లేదా 10 డిఫరెన్స్ ఉన్నా మనం కరెక్ట్ ప్రిడిక్షన్ అనొచ్చు. లేదా ఒక ప్రైజ్ లాంటి వేరియబుల్ తీసుకుంటే లేదా శాలరీ లాంటి వేరియబుల్ తీసుకుంటే ఒక 1000 డిఫరెన్స్ ఉన్నా మనం కరెక్ట్ ప్రిడిక్షన్ అనొచ్చు. అందుకే ఇక్కడ క్లియర్గా ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు అనేది చెప్పలేము అనమాట. సో యాక్యురసీ అనేది ఇలాంటి టైమ్స్లో పనికిరాదు. సో అందుకే మనం సంథింగ్ లైక్ R2 స్కోర్కి యూస్ చేస్తాం అనమాట. రిగ్రెషన్ ప్రాబ్లమ్స్లో ఇలాంటిది యూస్ చేస్తాం. ఇందులో ఐడియా ఏంటంటే మనం ఒక యావరేజ్ మోడల్తో కంపేర్ చేస్తాం. అసలు ఈ ఐడియా ఎలా వచ్చిందంటే, ఫర్ సపోజ్ మనం రోహిత్ శర్మని తీసుకున్నాం. రోహిత్ శర్మ అనేవాడు ఒక పర్టికులర్ సిరీస్లో లేదా ఇప్పుడు present Sri Lanka versus India matches జరుగుతున్నాయి, ఈ పర్టికులర్ సిరీస్లో ఎంత బాగా పర్ఫామ్ చేశాడు అనేది ఎలా తెలుస్తుంది మనకి? తన తాలూకా యావరేజ్ స్కోర్ని చూసామనుకోండి ఈ పర్టికులర్ టోర్నమెంట్లో, ఆ యావరేజ్ స్కోర్ అనేది ఎక్కువ ఉంటే ఆబ్వియస్లీ తను చాలా బాగా పర్ఫామ్ చేసినట్టు మనకి సిగ్నిఫై చేసింది. అండ్ సిమిలర్లీ యావరేజ్ స్కోర్ అనేది తక్కువ ఉంటే అంత బాగా పర్ఫామ్ చేయలేదు అన్నట్టు సిగ్నిఫై చేసింది కదా. అక్కడ మనం అతను ఎలా పర్ఫామ్ చేస్తున్నాడు అన్న దాన్ని యావరేజ్తో కంపేర్ చేస్తున్నాం. సిమిలర్గా అలానే ఇక్కడ కూడా ఐడియా ఏంటంటే ఒక యావరేజ్ మోడల్తో కంపేర్ చేస్తే మనకి ఒక సెన్స్ వస్తుంది అనమాట, ఈ మోడల్ బాగా పర్ఫామ్ చేస్తుందా లేదా వర్స్ట్గా పర్ఫామ్ చేస్తుందా అనేది. సో ఇది ఎలా ఉండిద్ది అంటే లైక్ డయాగ్రమాటిక్గా చూద్దాము. ఫర్ సపోజ్ ఇక్కడ ఎక్స్ ఉంది అండ్ ఇక్కడ వై ఉంది. సో ఈ ఎక్స్ అనేది maybe something like years of experience అనుకోవచ్చు, వై అనేది శాలరీ అనుకోవచ్చు. ఓకే, సో డేటా పాయింట్స్ అనేవి ఇలా ఉంటాయి. రియల్ వరల్డ్ డేటా అయితే కొద్దిగా ఇలా కనిపించవచ్చు. సో ఇలాంటి డేటా పాయింట్స్కి మినిమం శాలరీ ఈ డేటాలో ఎంత ఉంది, మినిమం శాలరీ అనేది ఆల్మోస్ట్ ఇది Y minimum. Okay, and similarly ఇది why maximum, right? So ఇది మ్యాక్సిమం శాలరీ, మన డేటా సెట్లో ఉన్న మ్యాక్సిమం శాలరీ, అండ్ ఇంకా ఇది మన మినిమం శాలరీ. అండ్ ఈ అన్ని పాయింట్స్కి మనం యావరేజ్ కట్టామనుకోండి, అంటే శాలరీస్ తాలూకు యావరేజ్ కనుక్కున్నాం అనుకోండి, ఆ శాలరీ యావరేజెస్ అనేది సమ్వేర్ అరౌండ్ ఇక్కడ ఉండిద్ది. సో దీన్ని ఇలా అయినా why bar కింద రిప్రజెంట్ చేయొచ్చు, లేదా why average అని కూడా అనొచ్చు. సో ఇది మన యావరేజ్ శాలరీ. సో మనం యావరేజ్ మోడల్తో కంపేర్ చేయాలంటున్నాం కదా, యావరేజ్ మోడల్ ఇక్కడ ఏంటంటే మనకి ఇన్పుట్ ఏదైనా కానివ్వండి, సో ఇన్పుట్ ఏదైనా సరే మనం ఇచ్చే అవుట్పుట్ ఎప్పుడు why average మాత్రమే ఉంటుంది అనమాట. అంటే మనం ఎలాంటి లైన్తో కంపేర్ చేస్తున్నామంటే ఇలాంటి స్ట్రైట్ లైన్తో కంపేర్ చేస్తున్నాం. ఈ స్ట్రైట్ లైన్ ఏం చేస్తుంది, మీరు ఏ ఇన్పుట్ అయినా ఇవ్వండి, దాని అవుట్పుట్ మాత్రం why average అనమాట. సో ఈ లైన్తో మనం మన మోడల్ని కంపేర్ చేస్తున్నాం. సో ఈ లైన్ అనేది గుడ్ మోడలా బ్యాడ్ మోడలా, ఇది చూసి మీరు చెప్పగలరు ఈజీగా. ఇది గుడ్ మోడల్ కాదు, ఇది బ్యాడ్ మోడల్ అనమాట. ఎందుకంటే ఈ ఎర్రర్ అనేది చాలా పాయింట్స్కి చాలా ఎక్కువ ఉంది. సో ఈ అన్ని పాయింట్స్కి ఎర్రర్ అనేది చాలా చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఈ మోడల్ అనేది మనకి గుడ్ మోడల్ కాదు. బేసికలీ R2 score ఏం చేస్తుంది అంటే, ఫర్ సపోజ్ లీనియర్ డేటా ఉందనుకోండి, లీనియర్ డేటా మీద మనం లీనియర్ రిగ్రెషన్ అప్లై చేస్తే ఖచ్చితంగా ఆ లైన్ అనేది ఈ యావరేజ్ లైన్ని క్రాస్ చేస్తుంది for sure. If the data that we are having is linear data, అప్పుడు మనం కరెక్ట్గా లీనియర్ రిగ్రెషన్ అప్లై చేస్తే ఖచ్చితంగా దీన్ని దాటిద్ది. Okay, so this is the worst possible line that the linear regression can give. Okay, అందుకే ఈ లైన్తో కంపేర్ చేస్తాం. సో ఎప్పుడైతే మన మోడల్ ఎగ్జాక్ట్గా ఈ లైన్ పైన ఉంటుందో, అంటే లీనియర్ రిగ్రెషన్ అప్లై చేసేసాక మన లైన్ కూడా దీని మీద ఉందనుకోండి, అప్పుడు మన R2 score మనం 0 అని చూపిస్తాం. ఓకే, అండ్ ఇంకా ఇంకొక ఆప్టిమల్ లైన్ ఉంది కదా, ఇది ఆప్టిమల్ లైన్. సో ఈ ఆప్టిమల్ లైన్ మీదకి వచ్చింది అనుకోండి, మన ఆల్రెడీ అడ్జస్టెడ్ అంటే లీనియర్ రిగ్రెషన్ ద్వారా అడ్జస్ట్ చేసిన లైన్ ఈ ఆప్టిమల్ లైన్ మీద ఉంటే మనం R2 score అనేది 1 కింద చూపిస్తాం. ఈ లైన్కి R2 score 1 ఉండిద్ది అండ్ ఈ లైన్కి R2 score 0 ఉండిద్ది అనమాట. సో మోస్ట్ ప్రాబబ్లీ ఐడియా ఏంటంటే మనం లీనియర్ రిగ్రెషన్ అప్లై చేశాక మన కరస్పాండింగ్ హైపోథసిస్ ఈ రెండింటి మధ్యలో ఉండిద్ది. ఐదర్ దీని మీద అయినా ఉండొచ్చు, లేదా దీని మీద అయినా ఉండొచ్చు, లేదా రెండింటి మధ్యలో అయినా ఉండొచ్చు అనమాట. అందుకే సో ఈ లైన్కి ఎంత దగ్గరగా ఉంటే, అంటే ఈ ఆప్టిమల్ లైన్, ఇది ఆప్టిమల్ లైన్ అనుకున్నాం అనుకోండి, ఈ ఆప్టిమల్ లైన్కి ఎంత దగ్గరగా ఉంటే స్కోర్ అనేది నియర్ టు 1 ఉండిద్ది అనమాట. ఓకే, సో అది basic idea of R2 score. So ఇప్పుడు మనం R2 score తాలూకా ఫార్ములా చూద్దాం.
R2 score తాలూకు ఫార్ములా ఏంటంటే 1 minus summation of y minus y predicted whole square. డినామినేటర్లో మనం దేనితో అయితే కంపేర్ చేస్తున్నామో అది ఉండిద్ది అనమాట. సో మనం యావరేజ్ మోడల్తో కంపేర్ చేస్తున్నాం కాబట్టి ఇది మన డినామినేటర్. ఈ పర్టికులర్ లైన్కి ఫర్ సపోజ్ మన ప్రెడిక్టెడ్ మోడల్ అంటే మనం లీనియర్ రిగ్రెషన్ అప్లై చేసాక ఉన్న హైపోథసిస్ ఫర్ సపోజ్ దీని మీద ఉందనుకోండి, అప్పుడు న్యూమరేటర్ అండ్ ఇంకా డినామినేటర్ అనేవి ఈక్వల్ అయిపోతాయి. ఎందుకంటే ఫర్ సపోజ్ are line అనేది దీని మీదే ఉంటే అప్పుడు ఏంటి దాని మీనింగ్, why predicted అనేది వై యావరేజ్కి ఈక్వల్ అయిపోయింది. దాని మీనింగ్ ఏంటంటే both numerator and denominator are same. So ఎప్పుడైతే ఈ రెండు సేమ్ అయిపోతాయో ఈ రెండు క్యాన్సిల్ అయిపోయి ఇది మొత్తం ఈక్వల్ టు 1 అయిపోయింది. అంటే ఈ రెండు క్యాన్సిల్ అయిపోయి ఇది 1 అవుతుంది. 1 - 1 అనేది 0. సో అదే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కదా. ఒకవేళ ఎగ్జాక్ట్గా దీని మీద ఉంటే మనం స్కోర్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, 0. అండ్ మనకి ఈ R2 score ద్వారా మనకి 0 వస్తుంది, అందుకు ఇది కరెక్టే. ఇప్పుడు సెకండ్ కేసు చూద్దాం. సెకండ్ కేసు ఏంటి, 1 minus summation of y minus y predicted whole square divided by y minus y cap whole square. So basically ఈ పర్టికులర్ డినామినేటర్ వాల్యూ ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా? ఈ డయాగ్రామ్ చూస్తే మనకు అర్థమైపోతుంది కదా. సో ఇవేంటి, ఎర్రర్ క్యాలిక్యులేట్ చేస్తుంది. సో ఎర్రర్ దేంతో క్యాలిక్యులేట్ చేస్తుంది, యావరేజ్ వాల్యూతో క్యాలిక్యులేట్ చేస్తుంది. సో మేబీ ఫ్యూ పాయింట్స్కి ఈ లైన్ అనేది చాలా దగ్గరగా ఉండొచ్చు, కానీ మోస్ట్ ఆఫ్ the పాయింట్స్కి దూరంగానే ఉంది. అందుకే ఈ వాల్యూ అనేది లార్జ్ వాల్యూ ఉండేది. ఓకే, వెరాస్ ఈ వాల్యూ వచ్చేసి, సో ఫర్ సపోజ్ ఇది మన ఆప్టిమల్ లైన్ మీద ఉందనుకుందాం. మనం లీనియర్ రిగ్రెషన్ అప్లై చేసేసాక మన లైన్ అనేది దీని మీద ఇలా ఉందనుకుందాం. అప్పుడు ఈ ప్రెడిక్టెడ్ వాల్యూ అనేది యాక్చువల్ వాల్యూకి కొద్దిగా దగ్గరగా ఉంటుంది. ఎప్పుడైతే ప్రెడిక్టెడ్ వాల్యూ యాక్చువల్ వాల్యూ దగ్గరగా ఉన్నాయో ఈ న్యూమరేటర్ అనేది ఒక స్మాల్ వాల్యూ ఉంటుంది. సో న్యూమరేటర్ అనేది స్మాల్ వాల్యూ అండ్ డినామినేటర్ అనేది లార్జ్ వాల్యూ ఉంటే ఏమైంది, ఓవరాల్ ఈ వాల్యూ అనేది టెండ్స్ టు 0. ఓకే, సో అది tends to 0 and 1 - 0 అనేది టెండ్స్ టు 1 అనమాట. సో ఇలాగా R2 score అనేది వర్క్ అవుతుంది. సో ఎప్పుడైతే మన లైన్ దీని మీద ఉండిద్దో, మన ప్రెడిక్టెడ్ లైన్ దీని మీద ఉండిద్దో R2 score అనేది 0 ఉండిద్ది. అండ్ ఎప్పుడైతే మన ప్రెడిక్టెడ్ లైన్ దీని మీదకి వచ్చేస్తుందో మన R2 score అనేది 1కి ఈక్వల్ అవుతుంది అనమాట. సో మోస్ట్ ప్రాబబ్లీ మన లైన్ అనేది ఈ రెండింటి మధ్యలో ఉండిద్ది. సో అందుకే మనం R2 score సింపుల్గా రిగ్రెషన్ ప్రాబ్లమ్స్లో యూస్ చేయొచ్చు. సో ఇక్కడ చూసుకుంటే మనకి ట్రైనింగ్ డేటా మీద మనకు వచ్చిన స్కోర్ 0.97, వేరస్ టెస్టింగ్ డేటా మీద మనకు వచ్చిన స్కోర్ 0.88. దీన్ని బట్టి మనం మోడల్ బాగానే పర్ఫామ్ చేస్తుంది అనుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు విజువల్గా చూడాలనుకుంటే ఇలాగా విజువల్గా ఒక స్కాటర్ ప్లాట్ యూస్ చేసి చూడొచ్చు. సో ఈ స్కాటర్ ప్లాట్లో మనం ఎక్స్ ట్రైన్ why ట్రైన్తో పాయింట్స్ని ప్లాట్ చేస్తున్నాము. ఆ తర్వాత ఈ మోడల్ డాట్ ప్రెడిక్ట్ యూస్ చేసి ఎక్స్ట్రైన్కి అండ్ ఇంకా ఈ ప్రెడిక్టెడ్ వాల్యూస్కి ప్లాట్ చేస్తున్నాం అనమాట. సో ఆబ్వియస్లీ మనం చేసేది Linear Regression మోడల్ కాబట్టి ఇలాంటి స్ట్రైట్ లైన్ ఒకటి వచ్చింది. సో ఈ డేటాకి మనం ఇలాంటి స్ట్రైట్ లైన్ ఒకటి ఫిట్ చేస్తున్నాం అనమాట. అందుకే మనకి ఈ లైన్ అనేది మోస్ట్ ఆఫ్ the points దగ్గరగా ఉంది కాబట్టి మనకి మంచి స్కోర్ వస్తుంది 0.97 అని చెప్పి. అండ్ సిమిలర్లీ టెస్టింగ్ డేటా పైన చూస్తే ఈ డేటా అనేది కొద్దిగా లైన్కి కొద్దిగా మోస్ట్ ఆఫ్ the points దూరంగా ఉన్నాయి కాబట్టి మనకి 0.88 వస్తుంది అనమాట. ఓకే, సో మనం మంచి మోడల్నే తయారు చేసాం అనుకోవచ్చు. ఈ గ్రాఫ్స్ చూస్తే మనకి క్లియర్గా అర్థమవుతుంది. That's it for this video guys. మీకు క్లియర్గా అర్థమయ్యాయి అనుకుంటున్నాను అన్ని. Please like, share and subscribe. And thank you everyone. Bye bye.